హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి పుదీనా రైస్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. దీంతో పాటు కొబ్బరి పల్లీలు వేసి పచ్చిమిరపకాయలు టమాటాలు వేసి చట్నీ కూడా చేస్తున్నాను. దాంతోపాటు మళ్ళీ చికెన్ అండి. చికెను సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చేసుకునేలాగా చాలా సింపుల్గా చేస్తున్నానండి చికెన్ కర్రీ. కొంచెం గ్రేవీ లాగా అంతే, ఎక్కువ గ్రేవీ కాదండి, సింపుల్ గ్రేవీతో చాలా సింపుల్గా చేస్తున్నానండి చికెన్ కర్రీ. చూసేయండి స్కిప్ చేయకుండా. పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి వేసేసి దాని తర్వాత ఇది కొత్తిమీర పుదీనా కడిగి వేసుకోవాలండి. ఒక కట్ట వేస్తున్నాను నేను. కొంచెం వాటర్ పోసుకొని పట్టేసుకోండి. మెత్తగా పట్టాలండి. కొంచెం బరకగా ఉన్న రైస్ అంతా చెత్త చెత్తగా ఎలాగో ఉంటుంది. మెత్తగా పట్టేసుకోండి, సూపర్గా ఉంటుందండి టేస్ట్. కొంచెం పసుపు ఉప్పు కూడా వేసుకోండి. దీంతో కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పట్టేసుకోండి. చూసారా, ఇలా మెత్తగా పట్టేసుకోండి. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకుందామండి రైస్లోకి. ఇప్పుడు పొయ్యి మీద పాత్ర పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోండి. కొంచెం ఎక్కువే వేసుకోవాలండి ఈ రైస్కి, అంటే అవన్నీ ఫ్రై అవ్వాలి కదా, అందుకనేసి కొంచెం ఎక్కువ వేసుకోండి. చెక్క లవంగాలు వేసుకోవాలండి. చెక్క మొగ్గ వేసుకొని కొన్ని పోపు దినుసులు వేసుకోండి. దాని తర్వాత పల్లీలు మన ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోవచ్చు. కొన్ని పల్లీలు వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోండి కట్ చేసినవి. పల్లీలు కొంచెం వేగాలండి, వేగిన తర్వాతే వేసుకోండి. పచ్చిమిర్చి ఏం వేయాల్సిన అవసరం లేదండి. అల్లం వెల్లుల్లి కూడా దాంట్లో వేసాం కదా, కొంచెమే వేయాలి, ఎక్కువ వేయకూడదండి అల్లం వెల్లుల్లి. ఇదంతా మిక్సీ పట్టిందంతా వేసి బాగా ఫ్రై చేయాలండి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది, రైస్ అంతా టేస్టీగా కూడా ఉండదు. ఆయిల్ అంతా పైకి వచ్చేయాలండి, అంతలాగా ఫ్రై చేసేయాలి. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోండి. మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, రైస్లోకి సరిపడా కూడా ఇప్పుడు వేసేసుకోవాలి.
కొంచెం రెండు కేజీలు చేస్తున్నానండి నేను. గుప్పెడు నిండా తీసుకుంటే ఒక కేజీ రైస్కి ఒక గుప్పెడు ఉప్పు సరిపోతుందండి కరెక్ట్గా. గుప్పెడు నిండా తీసుకోవాలి. గుప్పెడు నిండా తీసుకుంటే ఒక కేజీకి ఒక గుప్పెడు సరిపోతుంది. రెండు గుప్పెళ్ళు వేసానండి నేను, అంటే రెండు కేజీలు రైస్ చేస్తున్నాను అందుకనేసి. ఇది బాగా ఫ్రై అయిపోయిందండి. వాటరు ఒకదానికి రెండు పోసుకుంటున్నాను నేను. ఒకదానికి రెండు పోస్తే కరెక్ట్గా సరిపోతుందండి. అలా వేసేసుకొని బాగా మరగనిచ్చి ఎసరు బాగా మరిగిన తర్వాత బియ్యం వేసేసుకోవాలండి. అంతే, చాలా బాగుంటుందండి, చేసుకోండి. అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఈ మిశ్రమం అంతా బాగా ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది రైస్ది. బాగా మరిగిపోయిందండి. బియ్యం పోసేసుకొని ఉడికేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసేయండి, దమ్ అయిపోతుంది. ఈలోపు చికెన్ అండి, చికెన్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. చాలా సింపుల్గా చూడండి ఎలా చేస్తున్నానో. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటాలు అన్నీ కట్ చేసి వేసేయాలండి డైరెక్ట్గా. దీనికి ఏం పోపు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, దాని తర్వాత ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియా పౌడరు, చికెన్ మసాలా ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసి పొయ్యి మీద పెట్టేయాలండి. కొంచెం వాటర్ పోసుకోండి, ఎక్కువ పోయొద్దు. కొంచెం వాటర్ పోసుకుంటే చాలండి. ఎక్కువ పోస్తే పల్చగా అవుతుంది, గ్రేవీ అంత టేస్ట్గా అనిపించదు. కొంచెమే వేసుకోవాలి. అలా వేసి బాగా కలిపేసి మీకు టైం ఉంటే ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసేయండి, లేకపోతే డైరెక్ట్గా పెట్టేసినా బాగానే ఉంటుంది. సిమ్లో పెట్టేసుకోండి. ముక్క బాగా ఉడికి సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు వేయిస్తున్నానండి చట్నీ కోసము. పుదీనా రైస్లోకి చట్నీ. పల్లీలు కొంచెం వేగాక కొబ్బరి వేసుకోవాలి. అది మరీ వేగాల్సిన అవసరం లేదండి. కొబ్బరి కొంచెం ఫ్రై అయితే చాలు. తీసేసుకొని దాంట్లో పచ్చిమిర్చి తుంచి వేసుకోండి అండి, పైన పడకుండా ఉంటుందండి. కొంచెం ఆయిల్ వేసుకోండి దీంట్లోనే. బాగా ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన అస్సలు ఉండకూడదండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయితేనే చట్నీ బాగుండేది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా పక్కకు తీసేసుకొని దాంట్లో టమోటాలు వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి దీంట్లో. టమోటాల్లో బాగా మగ్గిపోతాయండి. మీరు కావాలంటే కొంచెం ఉప్పు వేసేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. చికెన్ చూడండి అసలు ఎంత బాగుందో. నేను పుదీనా వేయడం మర్చిపోయానండి. పుదీనా కానీ కొత్తిమీర కానివ్వండి కొంచెం వేసుకోండి. కలిపేతో పాటే వేసేస్తే సరిపోతుందండి. కలిపేటప్పుడే వేసేయండి, చాలా బాగుంటుంది. నేను మర్చిపోయి లాస్ట్లో వేస్తున్నాను అంతే. మొత్తం ఒకేసారి కలిపి పెట్టేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మన టమోటాలు కూడా మగ్గిపోయినాయి. దీంట్లోనే కొంచెం చింతపండు అండి, కొంచెం చింతపండు వేసుకోండి. మగ్గిపోయింది, ఆపేస్తే సరిపోతుందండి.
చట్నీ ఇలా పట్టేసుకోవాలండి. అన్నీ ఒకేసారి పట్టేదానికి అవ్వదు, చాలా ఎక్కువ చట్నీ కదా, సపరేట్గా పట్టాను. మన రైస్ చూడండి సూపర్గా ఉంది.